Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో పాలకూర ఉల్లికారము రెసిపీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చపాతీలోనికి చాలా బాగుంటుంది. పాలకూర ఉల్లికారం తయారు చేసుకోవడం కోసము ముందుగా నేను పాలకూర తీసుకున్నాను. ఈ పాలకూర మన టెర్రస్ గార్డెన్లో పండించుకున్న పాలకూర ఫ్రెష్గా చాలా బాగుంది. ఇప్పుడు వాటర్లో వేసుకొని పాలకూర క్లీన్ చేసుకోవాలి. 2-3 సార్లు క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే పాలకూరలో ఇసుక ఉంటుంది కదా, అది మంచిగా డస్ట్ కూడా ఏదన్నా మంచిగా క్లీన్ అయిపోతుంది. పాలకూర ఇట్లా వాటర్లో నానబెట్టి ఎట్లా అంటే ఇసుక ఉంటే ఏదన్నా కిందికి పోతుంది. ఇట్లా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పాలకూరను సన్నగా కట్ చేసుకోవాలి. పాలకూరను మొత్తం ఇదే విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కాడలు సన్నగా ఉన్న వారికి కట్ చేసుకోవాలి, లావుగా ఉన్న వద్దు. ఇప్పుడు మీడియం సైజు 3 ఉల్లిపాయలను ఇట్లా కొంచెం లావుగా కట్ చేసి పెట్టుకున్నాం, ఎందుకంటే మిక్సీ పడతాం కాబట్టి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక మీడియం సైజు ఒక గడ్డ తీసుకున్నాము, పైనుండే తొక్కు మొత్తం తీసుకొని వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. మీరు కొంచెం స్పైసీగా తినాలంటే కొంచెం వేసుకోండి. 1 టేబుల్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సరిపోతే తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పేస్ట్ చేసుకుందాం. ఇట్లా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకుంటే మనం అన్నం తినేటప్పుడు అక్కడక్కడ అట్లా ఎల్లిపాయలు ఉల్లిపాయలు ఉన్నా ఏదున్నా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయింది. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు మినపప్పు. ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. గుప్పడి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కరివేపాకు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఒక 10 to 20 seconds ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాతకి మనం ఎల్లాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి.
ఆనియన్ పేస్ట్ మొత్తం వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పేస్ట్ నుంచి ఆయిల్ సపరేట్ కావాలి, కలర్ కూడా చేంజ్ అయ్యేంతసేపు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ పేస్ట్ అనేది ఎంత మంచిగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఈ మూడు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 3 నిమిషాల తర్వాతకి మూత ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి కలుపుకొని సాల్ట్ కూడా సరిపోయిందో చెక్ చేసుకుందాం. సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకుందాం సాల్ట్. ఇప్పుడు పేస్ట్లో నుంచి ఆయిల్ సపరేట్ కావాలి, కలర్ కూడా ఇట్లా చేంజ్ కావాలి. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అడుగు అంటుతున్నా కానీ, కొంచెం లైట్గా అడుగు అంటుతున్నా కానీ టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ స్టవ్ దగ్గరే ఉండి అది కలుపుతూ ఉండాలి. ఇలా బాగా కలిపాక ఇప్పుడు పాలకూర వేసుకుందాం. Palakura వేసుకుందాం. పాలకూర సన్నగా తరుగుకోవాలి, అప్పుడే ఇలా మంచిగా ఉడుకుతుంది అనమాట. అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అంతా మిక్స్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అంతా బాగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతకి మూత పెట్టుకొని ఒక 6-7 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టి ఇప్పుడు 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి మూత పెట్టి. 5 నిమిషాల తర్వాతకి మూత ఓపెన్ చేసి చూస్తున్నాము. ఆయిల్ అంతా ఇలా సపరేట్ అయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది పాలకూర ఉల్లికారం.
ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయిందండి. ఎప్పుడే కానీ కడాయిలో వండిన, కాస్ట్ ఐరన్ దాంట్లో వండినా కానీ కర్రీ తీసి వేరే బౌల్లోకి వేసుకోవాలి. అందులోనే ఉంచితే కర్రీ అనేది నల్లగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
Palakura Ullikaram టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది.
Palakura ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చాలా అద్భుతంగా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి.
వేడి వేడి అన్నంలోకి చపాతీలోనికి చాలా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి నేను రైస్ తెచ్చుకొని చూపిస్తాను. వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది. రైస్లో వేసుకొని చూద్దాం. Palakura హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒకసారి మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఇక చూడండి, చాలా బాగుంది, టేస్ట్ సూపర్గా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం మాకు సపోర్ట్ చేయండి.